సంబంధించి సచివాలయం కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, చాలా పద్ధతిగా ఒకటో తారీఖు మార్నింగ్ వాలంటీర్లు అవ్వాతాతలకు పింఛను early morning six o'clock ఇస్తున్నారు. ఇంతకుముందు జన్మ జన్మభూమి కమిటీలు ఉండేవి. ఆ కమిటీలు నాయకులు చెప్పినట్టుగా పనిచేసేవి, ఆ విధంగానే ఇచ్చేవాళ్ళు పింఛను కావచ్చు, వేరే పథకాలు కావచ్చు. బ్రదర్ గుర్తుపెట్టుకోండి, ఒకటో తారీఖు కుల మత భేదాలకు సంబంధం లేకుండా, ఒకటో కుల మత సంబంధాలు లేకుండా ఒకటో తారీఖు అవ్వాతాతలకి ఆ early morning six o'clock పింఛను ఇచ్చిన మగాడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అందుకే అందుకే మళ్ళీ కూడా Ysrcp ని ఇచ్చి ఆ విలేజ్ సర్పంచ్ గా మా ప్రజలు మళ్ళీ ysrcp నుంచి సర్పంచ్ గా నిలబడమని అభ్యర్థిస్తున్నారు. ఎందుకు చెప్తానంటే అంతకుముందు ప్రతి టీడీపీ గవర్నమెంట్ లో ఉన్న స్కీమ్స్ ఏంటంటే వాళ్ళ కార్యకర్తలకు, లేకపోతే వాళ్ళ ఎంపీటీసీలకు, ఎమ్మెల్సీలకు, లేకపోతే ఇంకా మండల సంబంధించిన నాయకులకు కాంట్రాక్టులు ఇచ్చేవాళ్ళు. రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, ఏమైనా కానీ. జగనన్న అలా ఇలా స్కీములు ఎవరైతే పేదోడు ఉన్నాడో వాళ్ళకే స్కీములు ఇచ్చాడు. అంతెందుకన్నా ఈ విషయం చెప్పాలంటే మా ఊర్లో స్కూల్ విషయం తీసుకుంటే బాత్రూమ్ లేవన్నా ఒక రోజు. ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత బాత్రూమ్లు కానీ ఏమైనా కానీ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కానీ excellent development. Private school, Narayana school కూడా ఉండవంట. నారాయణ స్కూల్లో కూడా ఇంగ్లీష్ ఇంటర్మీడియట్ జాయిన్ చేయడానికి అంత లుచ్చాగా ఉంది వాళ్ళ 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 స్కూల్లో. గవర్నమెంట్ గా ప్రైవేటే కదా, గవర్నమెంట్ స్కూల్లో బాత్రూమ్స్ కావచ్చు, స్కూల్ టేబుల్స్ కావచ్చు, కుర్చీలు కావచ్చు, కుర్చీలు కావచ్చు. పల్లి రమేష్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా ఉదయగిరి కాన్సెన్స్, బండకిందపల్లి నియోజకవర్గం, రుక్కలూరు మండలం మాది. నేను ఆ ఊ విలేజ్ కి సర్పంచ్ని. మా ఊర్లో జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా పింఛన్లు కావచ్చు, ఆసరా కావచ్చు, మిగతా నవరత్న స్కీమ్లు ఏం తీసుకున్నారో ఆల్మోస్ట్ అన్ని నైన్టీ ఎయిట్ పర్సెంట్ చేశారు. నైన్టీ ఎయిట్ పర్సెంట్ చేసిన కాకుండా వాళ్ళకి ఏమేమి వచ్చినాయి పథకాలని బుక్లెట్ పంచారు. వినండి దయచేసి, బుక్లెట్ పంచారు. ఏ కుటుంబానికి ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, వాళ్ళకి హాస్టల్ ఫీజు కావచ్చు, ఏదైనా ఎనీథింగ్ ఎంత నీ కుటుంబానికి ఎంత వచ్చిందో అనే విషయంగా ఒక బుక్లెట్ ఇచ్చారు. దాంట్లో ఒక్కొక్క కుటుంబానికి నేను చూసిన సర్పంచ్ గా నా చేతుల్లో చేతులతో నేను పంచాను, ఒక బుక్లెట్ పంచాను. ఆ కుటుంబానికి లక్షన్నర ఇచ్చి మూడు లక్షల వరకు లబ్ధి పొందారు మా ప్రజలు. అందుకు నన్ను ఈ రోజు కూడా మళ్ళీ సర్పంచ్ గా గెలిపించడానికి వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు.
చిన్నపరెడ్డి వెంకటరెడ్డి, నేను ప్రజెంట్ ఎంపీటీసీ మెంబర్ని. మాది చీమకుర్తి మండలం నిప్పట్లపాడు పంచాయతీ, మాది సంతనూతలపాడు నియోజకవర్గము. గత ఎలక్షన్ లో సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి మా ఎమ్మెల్యే బూచేపల్లి వారి కుటుంబ సహకారంతో టీజేఆర్ సుధాకర్ బాబుని ఎనిమిది వేల ఏడు వందల మెజార్టీతో గెలిపించుకున్నాం. ఈ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇప్పుడు ప్రజెంట్ మాకు మేఘ నాగార్జున గారు మాకు ఇన్ఛార్జిగా వచ్చారు మంత్రివర్యులు. ఆయన కూడా మేము పదివేలకు తగ్గకుండా మెజార్టీ గెలిపించుకుంటాం. దాంతో పాటు గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజల ప్రభుత్వం ఉంది. పేద ప్రజల ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అని చెప్పేసి ప్రతి ఒక్క కుటుంబానికి ఎంతో మేలు చేశాడు. అమ్మఒడి పథకం ద్వారా పిల్లలు చదువుకోవడానికి, నాడు నేడు కార్యక్రమం ద్వారా స్కూల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంతో డెవలప్ చేశాడు. గతంలో స్కూల్లో మరీ అధ్వానమైన పరిస్థితులు ఉండేవి, క్లాస్ రూమ్స్ కానీ బాత్రూమ్లు కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత నాడు నేడు పథకం తీసుకొని స్కూల్స్ ని, గవర్నమెంట్ స్కూల్స్ ని ఎంతో డెవలప్ చేశాడు. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్స్ ని కూడా ఎంతో ఇరవై ఐదు లక్షల రూపాయల విలువతోటి ఆరోగ్యశ్రీని పెంచి గవర్నమెంట్, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్ ను కూడా అత్యాధునికమైన ప్రైవేట్ హాస్పిటల్స్ కి ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్స్ ను కూడా గర్వంగా, గౌరవంగా డెవలప్ చేశాడు. అలాగే ప్రతిపక్షమైన టీడీపీ, జనసేన పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారని అడుగుతున్నారు. అయ్యా, మీ కళ్ళకి పసుపు గంతలు కట్టు కాదు, మా కళ్ళతో చూడండి, పేదవాడి కళ్ళతో చూడండి. ఈ స్టేట్ లో ఎన్నో పోర్ట్లు, హార్బర్లు, కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో పదిహేడు గవర్నమెంట్ కాలేజీలు ఏ ముఖ్యమంత్రి అయినా నెలకొల్పాడా? దమ్ము ధైర్యం ఉన్న మా జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశాడు. దాంట్లో భాగంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తామని ధీమాతో చెబుతున్నా.
ఫస్ట్ టార్గెట్
టీడీపీ
ఏం చేస్తారన్నా? ఏం చేసిందన్నా జనసేన?
టీడీపీ, జనసేన, బీజేపీ పందులు గుంపులుగా వస్తే సింహం సింగిల్ గా వచ్చింది.
అసలు మాకే జనసేన.